ముఖ్యమంత్రి అయ్యాలంటే ఎవరు కాలేదు, ఎన్టీ రామారావు లాగా ఆయన లాగా ఎవరు రాలేదు. ప్రభుత్వంలో కూడా పరిపాలన అట్లా చేసినాడు.
సంవత్సరాలు మీకు ఇప్పుడు?
నాకు అరవై ఐదు
అరవై ఐదు సంవత్సరాలు. పెన్షన్ వస్తుందా పెద్ద?
వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు పెన్షన్ వచ్చబట్టి?
సంవత్సరమా సంవత్సరమే
సంవత్సరం అయిందా? అంటే గతంలో, అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిందా, అంతకుముందు వస్తుందా?
అంతకు ముందే వచ్చింది.
అంతకుముందు ఎంత తీసుకుంటుండే?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాని అప్పుడే వచ్చింది.
ఎంత తీసుకుంటావు అంతకుముందు పెన్షన్?
అంతకుముందు రెండున్నర వేలు రెండున్నర వేలు అయినా లాస్ట్లో మూడు వేలు చేశారు అంతే.
మూడు వేలు లాస్ట్ లో వచ్చిందా?
లాస్ట్
ఆ ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఇప్పుడు చంద్రబాబు కూటమి ప్రభుత్వం పరిపాలనకి తేడా ఏమైనా ఉందా? అంటే మీకు పెన్షన్ కూడా పెంచినారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఏం ఎట్లేం లేదు. పరిపాలన మాత్రం కుటుంబం మాత్రం పరిపాలన చాలా మంచిగా ఉంది. కానీ అబ్జెక్షన్లు ఏం లేవు. ఏంపా అత్తులు కానీ గలాట్లు కానీ ఎక్కడ ఏమేమేమి ప్రజలకు కానీ రైతులకు కానీ ఏమేమేమి ఇబ్బందులు లేవు. ఆ యొక్క ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆ ఈ భూమి దాంట్లో పోయా, దాంట్లో భూమి దీంట్లోకి వచ్చా ఏట్లాట అంతా నాకు గలాట్లు అయ్యి కారణమయ్యి మరి అదే పెట్టింది. మొన్న ఏం పెట్టా అన్ని వీళ్ళకి సర్వేర్లకి ఏమని చెప్పా, భూమి అవకతవకలు ఉన్న వాళ్ళకి సరి చేసి పెట్టాలని నారా చంద్రబాబు నాయుడు చెప్పినాడు.
రీసర్వే.
రీసర్వే చేసినాడు, చేపించినాడు కూడా. మరి సంఘ కూడా జరిగినవి. కానీ అడ్జస్ట్మెంట్ గలాట్లు లేవు, ఎక్కడ ఏం లేవు.
ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది ప్రజలు ఒక మాట అంటున్నారు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడే బాగుండేది, అంటే ప్రతి కుటుంబానికి నెలకి రెండు నెలలకి ఒకటి ఏదో రకంగా రూపంలో పథకాలు వస్తుండే.
ఏ
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఒక్క పథకం కూడా రావట్లేదు, ఓన్లీ పెన్షన్ తప్ప ఏం పెంచలేదు, నిత్యావసర సరుకులు అంతా పెరిగిపోయినాయని చెప్తున్నారు.
ఉన్నాయి నిత్య సరుకులు రైతు ఇప్పుడు నీళ్ళు లేని దానికి తోటలు తక్కువైపోయా, వర్షాలు తక్కువైన దానికి వర్ష బోర్ల నీళ్ళు లేవు కాబట్టి కాయగూర ప్రతి ఒక్కరికి అది సహజమే. ఇప్పుడు జనాభా పెరిగిపోతుంది, మామూలుగా తినేవాళ్ళు ఎక్కువైపోయినప్పుడు మరి ఇంక పెరగాల్సి ఉండేది. అది పెరుకునుకుంటే మరి ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టింది ఖర్చులు మందులు వేసి వాళ్ళు పెంచి తెచ్చి ఆడ వాళ్ళు వంద రూపాయలు గంపించిపోతే ఐదు వందలు చేస్తాడు. అంటే రైతుకి ఏం మిగులుతుంది? ఏం మిగులదు. రైతు పాడైపోతాడు. ఖర్చులు పెట్టి మందులు కొని కొట్టి కొని తెచ్చి మరి సంగటి గంపులు పెడితే వాడు ఇచ్చేది ఎంత? డెబ్బై ఎనభై జత ఇస్తాడు. వాడు అమ్మేది ఇరవై ఐదు ముప్పై నలభై రూపాయలు అమ్ముతాడు కాయగూరలు. కాబట్టి కానీ కుటుంబ ప్రభుత్వం చాలా మంచిగా జరుగుతుంది. గలాట్లు లేవు, ఏమో ఎక్కడెక్కడెక్కడ ఏం లేవు. కానీ అవి అవే అవి తీసుకోకూడదు, వాళ్ళు ఇస్తే కూడా వేస్ట్ అంటాను నేను. అవి ఇచ్చినా కూడా వేస్టే.
ఇప్పుడు సూపర్ సిక్స్ అని పథకాలు చెప్పినారు కదా, మరి అందులో భాగంగా ఒక్క పథకం కూడా వదిలిపెట్టలేదు, ఇంకా బయటకు వెళ్ళలేదని చెప్పేసి చాలా మంది ఆ ప్రజలు అసూయ పడుతున్నారు కదా.
అవును, అదే రైతులు అంటారు. రైతులు ఎందుకంటారంటే వేస్తుండేవా జగన్మోహన్ రెడ్డి ఏమి చంద్రబాబు అంటే ఇది కుటామిలా ఉండదు కాబట్టి ముగ్గురు అవకతవకల్లా కనపడుతుంది. ఇంక సరిగ్గా కూడలేదు. ఇంకా సంవత్సరం పైన సంవత్సరం కూడా కాదా, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది. కాబట్టి అవి అన్ని కూడుకొని ఇప్పుడు అప్పులు అనేది లక్షల కోట్లు అప్పు చేసిపోయినాడు కాబట్టి దాన్ని సరి చేసుకోవాలి కదా వాళ్ళు కూడా. అది అర్థం చేసుకునే వాళ్ళకైతే అర్థమవుతుంది, కానీ అర్థం లేని వాళ్ళకి కావాలా కావాలంటే అది అది లాభం లేదు.
ఎవరు చేసినారు ఎవరు చేసినారు అప్పు?
అది ఆ జగన్మోహన్ రెడ్డి కదా మళ్ళీ లక్షల కోట్లు తీసింది గతంలో.
ఎవరు గతంలో?
ఆ ఇరవై ఏళ్ళు రాయలసీమ కోస్తా అందరూ వెనుకబా, తెలంగాణ ఎట్లా నడుస్తుండదో అట్లా ఉంటే మరి అట్లా అది వెనుకబా.
వైసీపీ ప్రభుత్వం వల్ల ఇరవై సంవత్సరాలు వెనుకబడింది వెనుకబడింది.
చాలా దెబ్బతిన్నది, చాలా దెబ్బతిన్నది, ఓ చాలా దెబ్బతిన్నది, చాలా దెబ్బతిన్నది.
అంటే మీరు అంటే మీరు ఎవరు అభిమానులు మీరు మామూలుగా?
మేమే అంటే ఎన్టీ రామారావు అభిమాని, చాలా ఎన్టీ రామారావు చాలా కేవలం. తర్వాత మామూలు లాగేసేవాళ్ళు, ఎడం చేయి భూచేయి ఉన్నట్లు వాళ్ళు.
ఎన్టీ రామారావు అంటే ఎందుకంత అభిమానం మీకు?
ఎందుకు అభిమానం అంటే అట్లా పాత్రలు చేసినాడు కదా. ఏమప్పా ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి, దానవీర శూరకర్ణ, పాండురంగ మహత్యము, ఏమప్పా ఆ చిక్కడు దొరకడు, కదలడు వదలడు అన్ని చాలా చేసినాడు. ఆ అభిమానం కోసము నేను ఎన్టీ రామారావు అంటే చాలా అభిమాని.
ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ, వైసీపీ, గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చాలా మంది ఉన్నారు మన ఇంతకుముందు.
అవును,
అంటే ఏ ముఖ్యమంత్రి పరిపాలన బాగుండదని అని అనుకుంటున్నారు మీరు ఇంతకుముందు?
ఇప్పుడు నేను అనుకుంటా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినాడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాడ నుంచి అందుకు ముందు అతని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయింది కదా, ఆయనది ఇంది టాలీ చేసా, కాంగ్రెస్ ఏమో ఇచ్చాక బచ్చాకి ఇచ్చా డబ్బులుగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్లు ఇచ్చా. కానీ చంద్రబాబు అట్లా చూడు, అంటే కుటుంబము పెద్ద, ఇంట్లో ఒక పెద్ద ఉన్నట్ల ఇంట్లో సమానంగా జరగాల, అవకతవకలు ఉండకూడదు అనే ఒక ప్రభుత్వాన్ని అట్లా తీసుకొస్తుండదు. ఈ జనాలకు నచ్చదు అంతే. ఈ జనాలకు తినాలా ఇయ్యాలా కావాలనేది. ఇప్పుడు ఏదన్నా ఉంటే నువ్వు అన్నట్ల రైతులకి మందులు తక్కువ చేయడం, ధరలు తక్కువ చేయడము అట్లా కానీ అట్లా తీసుకొని చేయాలి. కానీ ఇట్లా ఇచ్చి పంచి పెట్టుకుంటే పోతే అప్పులు కాకుంటే ఏం చేస్తావు? అవన్నీ మరి ఎవరి మీద పడతాయి? మన మీదే పడేది. వాళ్ళకేం పడవు. వాళ్ళేం దోసుకొని ఎవరైనా కూడా ఇంత పది రూపాయలైనా పావులన్నా చిట్టుకొని తినే వాళ్ళే ఉంటారు. కానీ రూపాయల పని చేసే వాళ్ళు ఎవరు ఉండరు.
మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్ పెంచుతామని చెప్పినారు కదా, పెంచినారు, మొదట్లోనే ఇచ్చినారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు.
అవును అవును
అంటే ఎట్లా అనిపిస్తుంది? ఇలా పెన్షన్ ఒక్కటే ఇస్తున్నారు, మిగతావన్నీ ఏం ఇవ్వడం లేదని చెప్పేసి అంటున్నారు కదా.
ఇస్తున్నా మేము నిదా ఇంకా కాలేదు కదా, కాలేదు కదా, ఇంకా ఇంకా పోవాలా ఒక సంవత్సరంన్నర అన్న అయితే ఎవరన్నా అంటే కూడా నాన్న కూడా ఇదే చెప్పాను, ఏ ఇంకా కుదరలేదు ఏమి కార్యకర్తలు కూడా అంటారులే, మాకు కూడా ఏం లేదు వీళ్ళంతా కూటమి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పార్సారు వాళ్ళంతా ఏం చేయలేదు, రూపాయి లేదు, అదే బాగుండని చాలా మంది అంటారు. అనేది ఏముండదు, చాలా మంది కూడా అంటారు. అయినా కూడా ఏమంటే వాళ్ళు పని కావాలంటే మరి ప్రభుత్వం ఇంకా సరి కుదరలేదు కాబట్టి తర్వాతకి ఇస్తా ఇస్తుంటారు ఇస్తారు. కానీ అప్పులను సరి చేసుకోవాలి వాళ్ళు. అప్పులు దేశ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుల నుంచి అప్పులు దాన్ని దాన్ని సర్దిద్దుకోవాలని దాన్ని కొంత కొంత కట్ చేసి ఏదో జనాలకు అంతో ఇంత ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్లు ఈడు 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 అట్లా ఈడు అరవై ఐదు అరవై ఆరు రన్నింగ్ సంవత్సరాలు.
ఓకే, మీ మీ వయసు ఎంత అంటే ఇప్పుడు? అరవై ఆరు సంవత్సరాలు. అరవై ఆరు సంవత్సరాలుగా మీరు ఆదంలోనే ఉన్న ఉంటున్నారు కదా, చిన్న కడబూరు.
నాది సొంతం చిన్న కడబూరు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆదోనికి వచ్చి?
వీటికి వచ్చి ఇరవై ఐదు.
ఇరవై ఐదు సంవత్సరాలే ఆదంలో ఉంటున్నారు కదా. అంటే దాదాపు ఐదు మంది ముఖ్యం ఐదు మంది ఎమ్మెల్యేలను చూసుంటారు ఇప్పటికి మీరు. అంటే ఎమ్మెల్యేల పరిపాలన ఎలా ఉంది మన ఆదోని పట్ల పరిస్థితి? అంటే గతంలో ఉండే వాళ్ళకి ఇప్పటికీ ఏమైనా తేడా ఉందా?
ఎమ్మెల్యే ఇప్పటికి అంటే పరిపాలన అంటే ఒక మళ్ళీ లెక్క చూసుకుంటే ఏమి విషయంలో అయినా తినేది తినేది అంటే అది మీనాక్షి నాయుడు మేలు. ఇప్పుడు ఈ మన కార్యకర్తలు ఏం చేస్తారు, రెడ్డిలు కుబ్బిచ్చి వాళ్ళకి వీళ్ళకి మీనాక్షి నాయుడు కూడా అనుకో, వాళ్ళు కూడా ఇంత కబ్జా చేసేయండి, వాళ్ళు కూడా చేశారు అంటారు, ఇక్కడ చేశారు అంటారు, మరి అందరూ చేశారంటారు. మనమేం మన మనకేం తిని భూ కాటికే కానీ మన కబ్జాలు లేవు.
ఓకే, అంటే అభివృద్ధిలో అభివృద్ధిలో
అభివృద్ధిలో అంటే పరిపాలన అభివృద్ధి అంటే కానీ రైతులకి కావాలంటే ఇతను కూడా బాగా చేసినాడు, ఆయన కూడా బాగా చేసినాడు ఎమ్మెల్యేలు, ఆదోని ఎమ్మెల్యే.
ప్రస్తుతం పార్థసారథి గెలిచిన తర్వాత ఏమన్నా ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు అవకతవకలు ఉన్నారు.
ఎట్లా వచ్చింది, ఏమనిపిస్తుంది?
పార్చర్ అంటే అదే మరి మరి ఇప్పుడు చెయ్యి తాడిగా తీసుకున్నాక ఏమంటే కూడా రాదు, ఐదేళ్ళ పరిపాలన వరకు ఏం రాదు. కాదే తప్పే మరి, ఏదో చూతాం కొత్తగా అది చేస్తాం ఇది చేస్తామని అతని చేయలేదు కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు అంటారు, పవన్ కార్యకర్తలు అంటారు, మరి కాంగ్రెస్ కార్యకర్తలు అంటారు, వైఎస్ఆర్ కార్యకర్తలు అంటారు.
పెద్దయినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు జాయిన్ అయినారు పార్టీలోకి ఏమన్నా?
పార్టీలోకి వస్తూనే జంప్ అయినాను. ఎన్టీ రామారావు పార్టీ ఎప్పుడైతే ఎనభై రెండులోనో స్టార్ట్ అయినా అప్పుడు నేనే అప్పుడు నెలే స్టార్ట్ అయినాను. మొత్తము మా ఊరినే తిప్పిన, మా ఊరు ఒకే బాకున్నట్ల ఒడిలి అద్దాలు పెట్టుకొని
ఎందుకు తెలుగుదేశం పార్టీ అంటే మీకు అంత అభిమానం?
ఎన్టీ రామారావు గురించే పుట్టుకొచ్చింది. ఎవరి గురించి? ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు నుంచి
అంటే ఆయన ప్రజలకి అంటే ఏ రకంగా చేసినాడంటారు అప్పుడు?
మంచిది ఆయన తెచ్చింది. రోడ్డు ఈడ మా ఎన్టీ రామారావు నేర్పింది ఈ ప్రభుత్వాలు ఎట్లా రావాలనేది, పిల్లలకి కూడా రాజకీయం ఏమనేది నడిపింది ఎన్టీ రామారావు.
ఏంది? ఓకే ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలు పార్టీలో కొనసాగినారు పెద్దయినా?
అదే ఎనభై రెండు ఎనభై మూడులోనే ఇంక స్టార్ట్. ఇంక ఎనభై రెండులోనే ఇంకా ఎలక్షన్ వచ్చా, ఇంకా ఊరు అంతా కాంగ్రెస్ ఉండే అప్పుడు, కాంగ్రెస్ ఇవన్నీ ఉండలేదు, వైఎస్ఆర్ ఉండేది, యాభై ఉండేది, కమ్యూనిస్ట్ ఉండే, ఏమప్ప కాంగ్రెస్ జనతాదళ్ అంతే మూడే ఉండేది అప్పుడు. మామూలు ఏను గుర్తు అవి ఉండే. ఇంకా వీటికి ఎవరో ఇంకా చేరుకులేని వాళ్ళు దీంట్లోకే తెలుగుదేశంలోకే జంప్. ఏమంటే ఇప్పుడు ఒక్క సంవత్సరం సంవత్సరం ఆరు నెలల ముఖ్యమంత్రి రూపాయితో పరిపాలన చేసినట్లు చేసినారు. కరెక్టే చెప్పింది ఆయన. ఆయన ఏం చెప్పారు? రూపాయి పరిపాలన కానీ నాకు రూపాయి చాలని, అదే కరెక్ట్. అది వాడైతేనే ముఖ్యమంత్రి, కరెక్ట్ ఆయన చేసింది. అట్లా ఉండాల, ఏదైనా పని చేసే నూరారు మందికి కరెక్ట్ అనిపించాల. సచిన చింత లేదు మరి ఆయన కాలమాయ మనం ఏం చేయలేము.
ఓకే, నీ పేరు?
రెండు రూపాయితో పరిపాలన చేసినట్లు చేసినారు. కరెక్టే చెప్పింది ఆయన.
ఉమ్.
ఆయన ఏం చెప్పారు?
ఉమ్.
రూపాయి పరిపాలన కానీ నాకు రూపాయి చాలని, అదే కరెక్ట్.
ఉమ్.
అది వాడైతేనే ముఖ్యమంత్రి.
ఉమ్.
కరెక్ట్ ఆయన చేసింది. అట్లా ఉండాలా, ఏదైనా పని చేసే నూరారు మందికి కరెక్ట్ అనిపించాల.
ఉమ్.
సచిన చింత లేదు. మరి ఆయన కాలమాయ మనం ఏం చేయలేము.
ఉమ్. ఓకే, నీ పేరు? ఈరోజు పెన్షన్ తీసుకున్నారా పెద్దయినా?
తీసుకున్నాం సార్ నాలుగు వేలు.
ఎంత ఇస్తున్నారు? ఈరోజు ఒకటో తారీఖు కదా, అంటే గతంలో కొన్ని నెలల కింద ఒకటోసారి ముప్పై ఒకటో తారీఖు ఇస్తుంది, ఎందుకు అట్లా?
అవును, ఓ బారి ఆదివారం పడతాయంటే కానీ ఓ రోజు ముందే ఇస్తుండదు. పింఛన్లు మాత్రము అట్లా ఇప్పుడు వేస్ట్ అయిన దినం కానీ కొద్ది ఒకనాడు రాలేదనుకో, ముప్పై ఒకటి కానీ ముప్పై ఒకటి అయిన తలగా ఒకటో తేదీ లోపల మొన్న ఆదివారం జనవరి నాడు జనవరి వచ్చి కదా, కాబట్టి ఒకనాడు ముందే ఇచ్చినాడు. అట్లా రెండు బాటలు ఇచ్చినాడు ముందుగానే
ఎంత ఎంత ఇస్తున్నారు పెన్షన్?
నాలుగు వేలు.
అంటే నాలుగు వేలు మీకు సరిపోతాయా కుటుంబానికి మామూలుగా?
సార్ ఎందుకు సరిపోవాలంటే యాటికి ఉండిందంటే సర్దుకోవాలి. మనం ఎట్లంటే ఎట్లా పోతా అంటే ఏడవుతుంది చెప్పు. ఉండిందంటే సర్దుకోవాలా. నాకు ఇంత కావాలా అంత కావాలంటే ఏడది. ఇది కూడా గొప్పే, నాలుగు వేలు పింఛను ఇచ్చేది కూడా గొప్పే.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వడం మీద అంటారు కదా జనాలు, మరి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకంతా ఏం చెప్పదలుచుకున్నాను ఒక అభిమానిగా?
అవును చెప్తున్నామమ్మా మేమే. అంటే ఇప్పుడు అవన్నీ చేసి ఏరే ఏరే పథకాలు ఇస్తాయంటే సరిపోవు కదా, సరిపోవు.
ఓ ఓకే పెద్దనా, ఏ ఊరు మీది?
రామాయణ చిన్న కడబూరు.
ప్రస్తుతం.